హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు పుష్పలత. ఇక నుంచి ఈ ఛానల్లో గార్డెన్ వీడియోస్ కూడా పోస్ట్ చేయాలి అనుకుంటున్నాను. అయితే నాకు గార్డెన్ గురించి అయితే అంతగా అవగాహన అయితే లేదు. ఇంతకు ముందుకైతే చిన్న చిన్న మొక్కలు పెంచుకున్నాను. చామంతి మొక్కలు, వంకాయ మొక్కలు, క్లవ్ బీన్స్, అలాగే బెండకాయ మొక్కలు కూడా పెట్టుకున్నాను. కాకపోతే ఇలాంటి చిన్న పార్ట్స్లో పెట్టుకున్నాను అనమాట. ఇవి ఎంత ఉన్నాయో చూడండి, ఒక జానెడు ఉన్నాయి నా చేయికి. ఇందులో పెంచుకున్నాను, చామంతి మొక్కలు అయితే పెట్టుకున్నాను. కాకపోతే వంకాయ మొక్కలు అయితే బలంగా తయారయ్యాయి, కానీ ఈ కుండీలో క్రాప్ అయితే రాలేదు. పూత వచ్చేది, రాలిపోయేది, మొక్క మాత్రం బలంగా అయ్యేది. మరి మట్టి ప్రాబ్లం, ఓన్లీ మట్టి యూజ్ చేశానండి నేనైతే. అలాగే కిచెన్ వేస్ట్ కూడా వేసుకునేదాన్ని. మరి ఇంకా ఎలాంటి లిక్విడ్స్ కానీ పోషకాలు కానీ ఇవ్వలేదు. మరి దానివల్ల వంకాయ మొక్కలు, బెండకాయ మొక్కలు క్రాప్ రాలేదా, లేదంటే ఈ ఈ చిన్న కుండి అనేది సరిపోలేదా అనేది నాకైతే తెలియదండి. ఇక నుంచి మీ సపోర్ట్తో నేను కూరగాయ మొక్కలు కూడా పెంచాలనుకుంటున్నానండి. మీరే ఆ మొక్కలు సక్సెస్ అయ్యే విధంగా చేయాలి. ఏమన్నా తెలియకుంటే మిమ్మల్ని అడుగుతూ ఉంటాను, మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి, మీరు చెప్తూ ఉండండి కామెంట్ ద్వారా. ఈసారి ఖచ్చితంగా ప్రాపర్గా సక్సెస్ అవ్వాలనే కుతూహలంతో varmi compost కూడా ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. అనుకోకుండా అది ఇంటికి డెలివరీ అయిన తర్వాత నేను పెళ్లికి వెళ్ళాల్సి వచ్చింది. మరి ఇంట్లో వేసి వెళ్ళినా అయిపోయేది, నేను బయటనే బకెట్లో పెట్టేసి వెళ్ళిపోయాను. అది ఇంటికి వచ్చేసరికి వర్షం వచ్చి తడిసిపోయిందండి. రసం అంతా కిందికి కారిపోయింది. అంటే బకెట్ కొద్దిగా పగిలిపోయింది అనమాట, కిందంగా అది కారిపోయింది. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో మొక్కలు పెంచడానికి అనేది నాకైతే తెలియదు. ఒకసారి మీకు కూడా చూపిస్తాను. నేను ఇంకా ఓపెన్ కూడా చేయలేదు దాన్ని. ఆ ఇంటికి వచ్చిన వెంటనే నేను వెళ్ళిపోయాను అనమాట పెళ్ళికి. బయట చుట్టుపక్కల ఇండ్లు ఉన్నాయి కాబట్టి చిన్నపిల్లల వాయిస్ కూడా వస్తూ ఉందండి, ఏమనుకోవద్దు. అందుకే నేను ఇంట్లోనే వీడియో చేస్తున్నాను. నేను మొక్కలు పెంచుకోవడానికి ఎంత ప్లేస్ ఉందనేది చూపిస్తాను. అలాగే నేను బుక్ చేసిన varmi compost కూడా చూపిస్తాను. అది ఇప్పుడు ఓపెన్ చేసి ఆ ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు కూడా బయట మబ్బులు ఉన్నాయి, కొంచెం మబ్బులు, కొద్దిగా ఎండ తగులుతూ ఉంది. ఎంతవరకు ఆరుతుందో లేదో తెలియదండి. మొత్తం varmi compost మొత్తం ఆరిన తర్వాత మట్టి మిశ్రమం అనేది కలుపుకుంటాను. నేను మొక్కలు పెంచుకోవడానికి పెద్దగా ప్లేస్ అయితే ఏం లేదండి. చిన్న ప్లేస్ అయినా కూడా నాకు మొక్కలు పెంచుకోవడం ఇష్టం కాబట్టి స్టార్ట్ చేయాలని ఉంది. మేము ఉండేది రెంట్ హౌస్ అండి, కాబట్టి చిన్న సందు మాత్రమే ఉంది. ఆ సందులోనే నేను మొక్కలు పెంచుకోవాలి అనుకుంటున్నాను. మీరు కూడా మీకు కూడా చూపిస్తాను ఆ ప్లేస్ ని ఎలా ఉంది ఏంటి అనేది. ఎండ కూడా సరిగ్గా పడదు, పర్లేదు, సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నాను మీ సపోర్ట్తో. చూద్దాం పద.
అండి. నడవడానికి కూడా అంతగా ప్లేస్ అయితే ఏమీ లేదు, ఏమనుకోవద్దు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది అడేనియం అండి. ఇది కొమ్మ ద్వారా పెంచుకున్నాను, చిన్న పాట్లో పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఇసుకలో వేసి పెంచుకున్నాను. కరివేపాకు చెట్టు వన్ ఇయర్ అయింది. చెప్పాను కదండి, varmi compost బుక్ చేసుకున్నానండి. ఈ బకెట్లో వేసాను, ఓపెన్ చేస్తాను. చూసారు కదా, పార్ట్స్ అన్ని ఖాళీగా ఉండిపోయాయి. ఇదే ప్లేస్లో నేను మొక్కలు పెట్టుకోవాలి. ఒక సామెత ఉంటుంది చూడండి, ఆశ బారెడు ఆస్తి మోరెడు అని, అలా ఉందన్నమాట. సో ఈ ప్లేస్లోనే నేను మొక్కలు పెంచుకోవాలి. ప్లీజ్ సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఈ కంపోస్ట్ని ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మీషోలో బుక్ చేశానండి. ఇది ఫైవ్ కేజీ నూట మూడు రూపాయలు పడింది. ఫైవ్ కేజీ ఉంటుందా లేదా అనేది తెలియదు నాకైతే. ఆరిన తర్వాత చూడాలి. First time varmi compost book చేశాను. ఇది మంచిగా ఉంది అంటే మనం నెక్స్ట్ టైం కూడా బుక్ చేసుకోవడానికి ఉంటుంది. కౌడంగ్ అనమాట, కౌడంగ్ ఎంత ఉండొచ్చు అనుకుంటున్నాను నేనైతే, ఫైవ్ కేజీ. ఇందులో వామ్స్ అయితే ఏమీ లేవు, ఎర్రలు అయితే ఏమీ కనిపించడం లేదు. ఒకవైపు ఆరింది, ఒకవైపు పచ్చిగా ఉంది చూడండి. చూడండి, ఇటువైపు గట్టిగా అనిపిస్తుంది, పొడి పొడిగా. త్వరగానే ఆరుతుందిలేండి.
ఆరిన తర్వాత ఎంత క్వాంటిటీ ఉందనేది చెక్ చేస్తాను. ఇందులో ఆరిన తర్వాత ఒకసారి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. అలాగే నేను కొన్ని వీడియోస్లో చూసానండి మట్టి మిశ్రమం ఎలా కలుపుకోవాలనేసి. కలుపుకునేది కూడా ఒకసారి చూపిస్తాను, అలాగే నా కలుపుకునేది కాదా అనేసి మీరు కూడా చెప్పాలి. ఈ కంపోస్ట్ సరిపోతుందా లేదా అనేది కూడా తెలియదండి. చూడాలి, సరిపోకుంటే మళ్ళీ బుక్ చేసుకోవాలా లేదా కిచెన్ కంపోస్ట్ని అంటే కిచెన్ వేస్ట్ని యూజ్ చేయనా అనేది ఆలోచించాలి. ప్రస్తుతానికైతే చిన్న చిన్న మొక్కలతో స్టార్ట్ చేస్తాను ఈ కంపోస్ట్తో. చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది. ఓకే అండి, thank you very much ఇంతవరకు ఓపిక్గా చూసినందుకు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలియని ఏమన్నా ఉంటే అడుగుతాను. అలాగే నేను అడిగినా అడగకున్నా మీకు తెలిసినవి నాకు చెప్పండి, నేను ఫాలో అవుతూ ఉంటాను. Thank you అండి.